ఆగ్రహం, ఆగ్రహం. ఈరోజు anxiety stage one. Number two, anxiety నుంచి ఆగ్రహము, యాంగర్ స్టేజ్కి వెళ్ళిపోయావా? ఈరోజు ఆగ్రహము ఊగిపోతా ఉన్నా, ఊగిపోతున్నాడు. సమస్య ఏం తెలుసా అండి? ఆయన బాధ ఏంటంటే ఆయన కుర్చీ ఎక్కడ పోతుందేమో అని భయం. His only problem is the chair. ఈ కుర్చీకి ఎసురు వచ్చింది కాబట్టి ఆయన ప్రాబ్లం ఏంటంటే ఈ కుర్చీ ఎక్కడ పోతుందేమో అనే భయంతో ఇప్పుడు చివరికి ఏం చేస్తున్నాడు ఆయనకి అర్థం కావట్లే. ఇప్పుడు లాస్ట్కి స్టేజ్ లాస్ట్ స్టేజ్కి వచ్చాడు. ఆగ్రహం, from anger he went to atrocity. ఎంత స్థాయికి వెళ్ళిపోయాడంటే అందరి బిడ్డలు ఏం చేయాలంట? చంపేయమని చెప్తే ఎంత ఘోరమైన మారణ హోమం కదా. పసిపిల్లలందరూ ఏడుస్తూ ఉన్నారు. బహుశా నేను అనుకోవడం వందలాది మంది కుటుంబాల్లో ఒక మగబిడ్డలు పుట్టిన ప్రతి ఇంట్లో కన్నీరు మిగిలితే వాళ్ళందరినీ ఊచకోత కోసి పారేస్తూ ఉంటే వాళ్ళందరూ ఏడుస్తూ ఉన్నారంట. చివరికి నా డౌట్ వచ్చేసింది, ఎక్కడ థ్రెట్ వస్తుందని చెప్పి కన్న బిడ్డల్ని ఊచకోత కోసి చంపేయమన్నాడంట. సొంత పిల్లల్ని ఏం చేశాడండి? చంపించేశాడు. చివరికి భార్య వచ్చి ఏదో మాట్లాడబోతుంటే అందగత్తే, ఈయన కూడా అందగాడు, ఆ భార్య మాట్లాడుతూ ఉంటే ఎక్కడ ఈమె కూడా వచ్చి కుర్చీ తీసుకుంటుందని భయపడిపోయి భార్యను చంపేయమని చెప్పాడు. భార్య కళ్ళ ముందే హతమార్చేశారు. అందగత్తెని తీసుకెళ్ళి పొడిచి చంపేశారు. ఈ భార్య యొక్క సహోదరుడు వస్తూ ఉంటే ఎక్కడ వాడొచ్చి సింహాసనం తీసుకుంటాడని చెప్పి వాణ్ణి కూడా చంపించేశాడు. భయం పెరిగిపోతా ఉంది. ఈయన చచ్చిపోతే ఎవరన్నా ఏడవరేమో అని చెప్పి, చచ్చిపోతే ఏడ్చేవారు కూడా ఉండరు, నవ్వుకుంటారని చెప్పి, నవ్వుతారేమో అని చెప్పి కూడా వాళ్ళు ఏం చేశారు తెలుసా అండి? చంపించేశారంట. ఇలా జరుగుతూ ఉంది, బైబిల్ సెలవిస్తుంది. కరెక్ట్ టూ ఇయర్స్ కూడా జరగకముందే వాళ్ళు ఇంకా వాళ్ళు ఇంకా ఆ ప్రాంతంలో ఐగుప్తులో ఉన్నారు. ప్రభు అన్నాడు, మిమ్మల్ని చంపజూస్తున్న హేరోదు స్టోరీ కథ ముగిసింది. అదేంటయ్యా, టూ ఇయర్స్ కూడా కాలే కథ ముగిసిందా? జోసెఫస్ అని హిస్టారియన్ ఒక మాట అన్నాడు, చరిత్ర పుస్తకంలో దీన్ని ముద్రించబడింది. చదువుతుంటే బాధ అనిపించింది. ఈ భయం పెరిగిపోయిందంట. చివరికి హాలుసినేషన్స్తో బాధపడుతున్నాడు, నార్సిస్టిక్ ఫీలింగ్స్తో బాధపడుతున్నాడు. ఊహల్లో ఏదో ఎవరో వచ్చి ఎవరో కబలిస్ చేస్తారని చెప్పి భయపడి భయపడిపోయి పిచ్చోడ్లాగా కేకలు వేస్తా ఉన్నాడంట. ఆకస్మికంగా సిక్ అయిపోతున్నాడు. భయంకరమైన వ్యాధి, ఫీవర్ తట్టుకోలేకపోతున్నాడు. శరీరంలోంచి ఒకలాంటి వాసన వస్తూ ఉందంట. తన ప్రైవేట్ పార్ట్స్ అంతా కూడా ఛిద్రం, గ్యాంగ్రీన్ డెవలప్ అయిపోయి మొత్తం అంతా దుర్వాసన. ఒక గదిలోకి వేసేసుకుంటే చివరికి ఆ గదిని దాటిపోవడానికి కూడా ధైర్యం చాలక వింత రోగంతో అందరూ చూసి ముక్కు మూసుకొని వెళ్ళిపోతున్నారట. ఏడుస్తున్నాడు, పిచ్చోళ్ళగా అవుతున్నాడు, అరుస్తున్నాడు. అసలు ఏం జరుగుతుంది నాకు, ఏం జరుగుతుంది నాకు అర్థం కావట్లేదని చెప్పి పిచ్చోళ్ళ కేకలేస్తూ ఉంటే ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా దూరం వెళ్ళిపోయారు.
శరీరం తినేస్తూ ఉందంట, వాసన వస్తూ ఉంది, శరీరం బాడీ కుళ్ళిపోతా ఉంది, ఒక్కొక్క ప్రాంతంలో పస్సు వస్తూ ఉంది. ఎక్కడ చూసినా సరే ఒక స్ట్రేంజ్ డిజార్డర్తో బాధపడుతూ ఉండేసరికి శాస్త్ర డాక్టర్స్ అందరు కూడా, డాక్టర్స్ చరిత్ర చెప్తుంది, డాక్టర్స్ అంట ఏంది డిసీజ్ అని చెప్పి ఇన్వెస్టిగేట్ చేయడానికి కూడా వారి ధైర్యం సరిపోలేదంట. అంటే దగ్గరికి రావడానికి కూడా వాసన తట్టుకోలేనంత దుర్వాసన వస్తూ ఉంది. ఇంకా వాసన తట్టుకోలేక లాస్ట్కి వారు ఇంకా ముక్కు మూసుకు మా వల్ల కాదనుకొని చివరికి అనుకున్న పరిస్థితుల్లో శరీరం అంతా కుళ్ళిపోతూ కుళ్ళిపోతూ వాసన తట్టుకోలేక పిచ్చోడైపోయి ఒక ఒక సైకాట్రిక్ డిసార్డర్తో ఆ కేసు తట్టుకోలేక తన మీద తనకు విరక్తి చెంది హాలుసినేషన్స్, ఊహలు ఒక పిచ్చోళ్ళగా అయిపోయి నేను తప్పు చేశాను అని పశ్చాత్తాపడ్డానికి కూడా వీల్లేనంత ఘోరమైన రీతిలో ఎందుకు అరుస్తున్నాడో అర్థం కావట్లే, ఏం చేస్తున్నాడో అర్థం కావట్లే, అస్థి పంజరంలాగా మారలేని పరిస్థితిలో కుళ్ళిపోతున్న వాసనలో ఏం చేయాలో తోచలేదు. అదే పరిస్థితిలో అని అన్నాడంట, నేను చనిపోతున్నప్పుడు దయచేసి నన్ను మంచి సన్మానం సన్మానం చేయండి అంటే కనీసం సమాధి చేయడం కూడా మనుషుల దగ్గరికి రాలే. అలాగే జీవితాన్ని అంతం చేసుకున్నాడు. ప్రియ సోదరి సోదరుడు, ఈరోజు యాత్ర, నీ యాత్ర ఏం యాత్ర? ఈరోజు ఆయన బాధ ఒకటే, you know the thing that he was resisting for so long finally destroyed him. ఏదైతే తను ఎదురు ఎదురాడుతున్నాడో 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 దేనికైతే అద్దం తిరుగుతూ అద్దం తిరుగుతూ అద్దం తిరుగుతున్నాడో అడ్డం తిరిగిందే చివరికి తను ఏం చేసింది? అర్ధాంతరంగా ముగిసేసింది. ఈరోజు చాలామంది జీవితాల్లో ఏదో ఒక దానికి అగెయిన్స్ట్గా పోరాడి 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 చివరికి ఆ పోరాటమే ఈరోజు నిన్ను కబలించేసే పరిస్థితికి వచ్చిందా? ఇంతకు ఎవరితో పోరాడాడు? క్రీస్తుతో పోరాడావా? నీ ప్రాణం పెట్టిన జీవాధిపతితో పోరాడావా? నీ మా ప్రాణాన్ని నీ రోజు నీ యొక్క అనారోగ్యాన్ని నీ స్వస్థపరిచి నీకు ఆరోగ్యంలో స్వస్థత రప్పించే ఆ యొక్క సృష్టికర్తతో పోరాడావా? ఈరోజు నీ మరణంలో నుండి జీవంలోకి దాటించే ఆ దేవునితో పోరాడుతున్నావా? ఈరోజు నీ ప్రశ్నకు జవాబిచ్చే దేవునితో పోరాడుతున్నావా? రక్షకునితో పోరాడుతున్నావా?